విశాఖ ఫిషింగ్ హార్బర్ అంతా కూడా కొనుగోలుదారులతో కిటకిటలాడుతుంది. కార్తీక మాసం అంతా కూడా చాలా తక్కువ ధరలు ఉండేవి. అయితే కార్తీక మాసం అయిపోయిన తర్వాత మొదటి ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున నగరవాసులందరూ కూడా వచ్చి విక్రయాలు చేస్తున్నారు. అయితే చేపల ధరలు ఎలా ఉన్నాయి, అయితే గత వారంతో పోలిస్తే ఈ వారం ఎలా ఉన్నాయి అనేది ఒకసారి నగరవాసులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మీరు ఏం తీసుకున్నారన్నా?
పసుపు పర్లండి, పసుపు పర్లు.
పసుపు. అయితే గత వారం ఈ వారం రేట్లు ఎట్లా ఉన్నాయి? ఇది
రేట్లు ఈ వారం కార్తీక మాసం అయిపోయింది కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నాయి, నార్మల్ మీద ఎక్కువ ఉన్నాయి.
ఇది ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు ఐడియా ఉంది కదా?
ఇది కొంచెం ఇంతకుముందు అయితే మనకి 400 300 దొరికేది, ఈరోజు 500 600 ఆ రేంజ్లో ఉంది.
సండే కదా, క్లౌడ్ ఎట్లా ఉందండి హార్బర్ అంతా?
ఎక్కువ ఉన్నది, ఎక్కువ ఉన్నది, బాగుంది.
నెల రోజుల పాటు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది క్లౌడ్?
నెల రోజుల ముందు కొంచెం తక్కువ ఉండేవారు జనం, ఒక 40% అలా ఉండేవారు, ఇప్పుడు ఫుల్ 100% ఉంది.
కార్తీక మాసం ఇంక ఈ వారం ఇంకా తేడా ఎలా ఉంది? కార్తీక మాసం అయిపోయింది, చేపల ధరలు ఎలా ఉన్నాయి?
చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. రొయ్యలు అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి రొయ్యలు అయితే.
మొత్తం చూసారా హార్బర్?
అన్నీ చూసాం మొత్తం. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళేసి వచ్చాం.
అంటే సండే
సండే కూడా సండే పడింది, కార్తీక మాసం లాస్ట్ కదా, అయిపోయింది కదా, చాలా ఎక్కువ ఉన్నాయి కాస్ట్.
లాస్ట్ వారం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మామూలుగా యావరేజ్?
లాస్ట్ వారం కూడా కాస్ట్ ఎక్కువే ఉన్నాయండి. ఈ వీక్ ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
ఇంకా పెరిగిపోయింది, అయిపోయింది వల్ల.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉన్నాయి ధరలు ఎలా ఉన్నాయి?
నేను లోకలే అండి, ఇక్కడే మాది యాక్చువల్గా. అదే ఎలా సండే కదా చూద్దాం ఎలా ఉందని చెప్పేసి లాస్ట్ వారం చూసాం. బట్ ఈ వారం చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి, చూడాలి మరి ఎలా ఉంటుందో. రొయ్యల కోసం వచ్చాం, బాగా చెప్తున్నారు. వంజరం కూడా ఏంటంటే బాగా 1800, 2000, 2000 అబోవ్ చెప్తున్నారు. చూద్దాం అదే తగ్గితే ఏమైనా.
నెల రోజుల పాటు కూడా కార్తీక మాసం నడిచింది.
అవును అవును, కార్తీక మాసం కంట్రోల్లో ఉన్నాం మరి ఇప్పుడు.
ఫస్ట్ సండే
పర్సెంట్ అదే అవునండి, బాగా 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 ఎక్కువ ఉన్నాయి చూసుకుంటే.
ధరలు ఎలా ఉన్నాయి? గత నెల అంతా కూడా కార్తీక మాసం కావడంతో తక్కువగా వచ్చేవారు జనాలు కూడా, రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉండేవి. ఈ కార్తీక మాసం అయిన తర్వాత మొదటి ఆదివారం రావడంతో పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి కొనుగోలు చేస్తున్నారు. దీంతో ధర కూడా బాగా పెరిగిందంటూ కూడా నగరవాసులు చెప్తున్నారు. ఇదే పరిస్థితి. Over to studio.